ఇప్పుడు మొత్తం మూటలు అయితే 9 మూటలు ఇవి మొత్తానికి. టాటర్ ఏం పెట్టుకోలేదు, మామూలు బండ్ల మీద జారేసుకున్నారు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి లోన్ నుంచి మోసుకున్నారు. టాటర్ అయితే ఎక్కువ లేవు కదా అని 9 మూటలు అన్నమాట ఇవి. ఇవి ఇక్కడైతే 8 మూటలు ఎక్కిచ్చాను మొత్తం, కింద ఒకటి ఎక్కిచ్చాను. ఇంకోటి ఏంటంటే బొంతకాయలు ఒకటి వేస్తా, బొంతకాయలు వేస్తాను అన్నాడు, మళ్ళీ వేరే దిక్కు వెళ్ళాలి. ఆ బొంతకాయలు వేసిన తర్వాత మొత్తం చూద్దాం. ప్రస్తుతానికి అయితే ఇది. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ 2 కిలోమీటర్లు ఇంకో ఎదరికి వెళ్ళాలి, కోడవెల్లి వెళ్ళి రూట్లోకి వెళ్ళాలి మళ్ళీ. చూద్దాం. ఈ రోడ్డు అంటే వెళ్తే కండవల్లి, ఇటు నుంచి వెళ్తే కోడవల్లి. ఇంకా మనం ఇప్పుడైతే వేరే రోడ్డుకి అయితే వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే గెల తేవాలి. ఇప్పుడు ఇక్కడ ఎట్టు మన ఆటో. ఇప్పుడు గెలలో ఒక 5-6 ఉంటాయంటే ఇక్కడ చేసుకెళ్ళాలి మళ్ళీ గుడుమ. అవి కూడా గుడుమే. చూద్దాం. ఇక్కడ ఏంటంటే చాలా మటుకు కూరగాయలు ఇక్కడ పండుతాయి మొత్తం చాలా మటుకి. అది అక్కడ అన్నపోతే ఇంక ఇక్కడ చిక్కుడు పోతులు, ఇంకా అది చిక్కుడు పోతే ఇది చిక్కుడు పోతే. ఆహా, ఇంక ఇదిగో ఇది మా చిన్న చేస్తున్నారు అన్నమాట కాలుకి. ఇది ఏంటంటే పసుపు తోట. ఆ పక్కన ఉంది చిక్కుడు పోతేమో. ఇదిగో అక్కడక్కడ కంద మొక్కలు కూడా ఉన్నాయి, దీంట్లో కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గులాబీ మొక్కలు కూడా ఉన్నాయి. చూద్దాం. ఇది ఎప్పుడు మేము పని చేసిన కాడి నుంచి కూడా ఇది అలా ఉంది. ఇదేం గులాబీ మొక్కలు ఎప్పుడు మేము పని చేసాం అప్పటి నుంచి బెండకాయ తోటలు గట్రా ఉండే. ఇప్పుడు ఇదైతే కరెక్ట్గా ఇంక 3-4 నెలలు వచ్చేది. ఇది సంక్రాంతికి అయితే రెడీగా ఉంటుంది ఇది పసుపు తోట. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఇది మొక్క మాట. ఇది గెల్ల ఎట్టుకెళ్ళాడు. ఇక ఇంకో గెల్ల ఇది ఒకటి, ఇది ఒకటి, ఒకటి కనపడేది ఒకటి. ఇప్పుడు ఈ గుడి మార్కెట్ కట్టుకెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే మనకు ఒకటి మనం తినడానికి ఇది కనపడుతుంది కదా, చెట్టు ముగ్గింది కప్పురు గెలమాట, బాగానే ఉంటాయి. చూద్దాం. ఇప్పుడు మనం తినడానికి ఇది మేత. ఇది వాళ్ళు చూస్తున్నాం, ఇంకా మొగ్గలు పచ్చిగా ఉంటాయి. ఇది ఆల్రెడీ ఒకటి ఒలిసాను, కక్కుర్తూ కొంత కింద పడిపోయింది మనకు. ఇదిగో వచ్చినట్టు బాల్ కొసకొస ఆడుతుంది, ఇంకా ముక్కలు కూడా. ఫైనల్గా అయితే మనం ఇగో వేస్తారు బొందకాయలు మొత్తం 6 గెలలు, మొత్తం 6 గెలలు ఇవి. 6 గెలలు అయితే వెనకాల కూడా వేస్తారు మనకి. ఎదురు 2 గెలలు అందులో వెనకాల కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మనం అయితే ఇప్పుడు ఖండవల్లి నుంచి అయితే ఇప్పుడు తాడేపల్లిగూడెం వెళ్ళిపోతున్నాం, బయలుదేరిపోయాం. ఇప్పుడు అయితే కరెక్ట్గా మనం ఖండవల్లి రవలి స్పిన్నింగ్ తెలుసు కదా మీకు, అదే రవలి స్పిన్నింగ్ మాట అక్కడ ఉన్న హైవేలో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్ మనం తాడేపల్లిగూడెం వెళ్ళాలి. తాడేపల్లిగూడెం వెళ్ళాలన్నమాట. డైరెక్ట్ రోడ్ ఇంకా స్ట్రైట్. ఇంకా మన తణుకు నుంచి ఇంకా తణుకులో అనుకోవడం ఎలా అవసరం లేదు, స్ట్రైట్ మాట. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.